పంచామృతాలలో ఒకటైనది చెరుకు రసము. మనకి తెలుసు పంచామృతం దేవుడి అభిషేకంలో వాడతామని. అయితే పంచామృతంలో చక్కెర, తేనె, మన దేశవాళీ ఆవు పాలు, పెరుగు, నెయ్యి కలుపుతాము. అయితే మనకు అందుబాటులో చెరుకు రసం ఉండదు కనుక చక్కెర వేస్తాము పంచామృతంలో. అయితే చక్కెరకి బదులు బెల్లం వేయచ్చు, అది కూడా నల్ల బెల్లము, తెల్ల బెల్లం వేయకూడదు. అందుబాటులో ఉంటే చెరుకు రసమే వేయాలి. చెరుకుతో తయారయ్యే చక్కెర మంచిది కానప్పుడు చెరుకు రసం ఎలా మంచిది అనవచ్చు. కానీ ఫ్రెష్గా తయారు చేస్తారు కనుక చెరుకులో ఎలాంటి కెమికల్స్ ఉండవు కనుక చాలా మంచిది. చెరుకు నుంచి మొదట బెల్లం తయారవుతుంది, నల్ల బెల్లం. ఆ నల్ల బెల్లానికి యాసిడ్ కలుపుతూ కడుగుతూ ఉంటారు నీటితోటి, అప్పుడు తెల్ల బెల్లం తయారవుతుంది. ఆ తెల్ల బెల్లానికి ఇంకా యాసిడ్స్ కలుపుతూ నీళ్ళతో కడుగుతారు, అప్పుడు చక్కెర తయారవుతుంది. ఎంత ఎక్కువ యాసిడ్ కలిపితే అంత తెల్లగా తయారవుతుంది చక్కెర. అందుకే చక్కెర ప్రమాదకరం అని అంటారు. మేమైతే మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి చెరుకు రసం తాగుతాము. ఇందులో ఫైబర్ ఉంటుంది. ఫైబర్ అంటే పీచు పదార్థం అంటాం కదా, అది పుష్కలంగా ఉంటుంది. ఇందులో నేను చెప్పకముందే ఇందులో ఐస్ క్యూబ్స్ వేశాడు, కానీ నేను తీసి పడేసాను, దాన్ని తీసి పడేసి తాగాను. అసలు ఐస్ వేసుకోము, ఐస్ లేకుండానే ఇవ్వమని చెప్తాను. ఇంకా నిమ్మకాయ కూడా వేస్తారు, కానీ అవన్నీ అవసరం లేదు. ప్లెయిను చెరుకు రసం తాగితే సరిపోతుంది. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల ఏంటంటే మనము ఎండ ఉన్నప్పుడే ఎక్కువ ఇష్టపడతాం కదా ఇది తాగడానికి, దానివల్ల ఎక్కువ చెమటలు వస్తాయి. ఇందులో ఐస్ వేసుకొని తాగడం వల్ల లోపల బాడీ కూల్ అయిపోయి ఎండను ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది, అందుకని చెమటలు బాగా వస్తాయి అన్నమాట. అందుకని అసలు ఏదైనా కూడా ఐస్ లేకుండా తీసుకోవడం చాలా మంచిది, ఏ పానీయమైనా కూడా. మా కరీంనగర్లో అయితే గ్లాసు సైజుని బట్టి రేట్ ఉంటుంది అన్నమాట. 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు ఇట్లా ఉంటుంది.